ఇసుక అక్రమ వ్యాపారంలో ఆయన మాటే శాసనం. ఆయన చెప్పాడంటే జరిగి తీరాల్సిందే, లేదంటే నాశనమవ్వాల్సిందే. ఆయన్ను ప్రసన్నం చేసుకుంటే అనుమతులు, నిబంధనల గొడవే ఉండదు. కోర్టు ఆదేశాలు, ఆంక్షలు ఉన్నా పట్టించుకోనక్కర్లేదు. ఎక్కడైనా ఇసుక తవ్వుకోండి, ఇష్టం వచ్చిన ధరకు అమ్ముకోండి, ఎవరూ అడ్డుకోరు, ఎవరైనా ఆపితే నా పేరు చెప్పండి అని అభయం ఇస్తాడు. ఇంతలా పెత్తనం చెలాయిస్తున్న ఆయన ప్రజాప్రతినిధో, ఇసుక గుత్తేదారో, బడా సంస్థ ప్రతినిధో కాదు. అయినా ఇసుక వ్యాపారాన్నంతటినీ తన గుప్పిట పెట్టుకున్నాడు. ఆయన పేరే అంజిరెడ్డి. రాష్ట్రంలో ఇసుక దందా, అందులో భారీ దోపిడీకి ముఖ్య నేత సోదరుడు తెర వెనుక స్కెచ్ వేస్తే అంజిరెడ్డి తెర ముందుండి నడిపిస్తాడు.
ఆయన ఓ ముఖ్య నేతకు సోదరుడు. ఆ నాయకుడి అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఇసుక చోరుడిగా అవతారమెత్తాడు. ఈ అడ్డగోలు దందాను చక్కబెట్టేందుకు, అక్రమ సొమ్మును చుట్ట చుట్టేందుకు ప్రత్యేకంగా ఓ వ్యక్తిని నియమించుకున్నాడు. ఆ వ్యక్తి ఇక్కడ కాదు, అక్కడ కాదు, ఏకంగా సీఎంఓలోనే తిష్టవేశాడు. ఆ కార్యాలయం నుంచే చక్రం తిప్పుతూ గనుల శాఖ అధికారుని గడగడలాడిస్తున్నాడు. ఎంతలా అంటే రీచ్లకు తనిఖీలకు వెళ్లిన అధికారులు సైతం తోక ముడుచుకుని రావాల్సిందే, ఉన్నతాధికారులతో చీవాట్లు తినాల్సిందే. రాష్ట్రంలో ఇసుక తవ్వకాలు, విక్రయాలకు 2021 మే నుంచి జేపీ సంస్థ పేరిట చెన్నై మైనింగ్ వ్యాపారికి చెందిన టర్న్ కీ సంస్థ ఉపగుత్తేదారుగా వ్యవహరించింది. అది ప్రభుత్వ పెద్దలకు భారీగా కప్పం కడుతూ అడ్డగోలుగా దోచేసింది. ఈ క్రమంలో ఇసుక నుంచి భారీగా డబ్బులు పిండుకోవాలని ముఖ్య నేత సోదరుడు పన్నాగం పన్నాడు. అందుకు పాచిక వేసి ప్రణాళిక రూపొందించాడు. ఈ వ్యవహారాన్ని చక్కబెట్టి దాని ద్వారా వచ్చే అక్రమ సొమ్మును దండుకోవడానికి ప్రత్యేకంగా అంజిరెడ్డి అనే వ్యక్తిని నియమించుకున్నాడు. రాష్ట్రంలోని ఇసుక వ్యాపారులంతా ఆయన చెప్పినట్లు నడుచుకోవాల్సిందే. ఇంకా జిల్లాల వారీగా వైకాపా కీలక నేతలు, ప్రజాప్రతినిధుల బంధువులు, అనుయాయులకు ఇసుక తవ్వకాల్ని కట్టబెట్టి అడ్డగోలు దోపిడీకి తెరలేపారు. వాస్తవానికి 2023 మే నెలతోనే జేపీ సంస్థ టెండరు ముగిసింది. అయినా నవంబరు వరకు దాని పేరిటనే బిల్లులు జారీ చేస్తూ వచ్చారు. అయితే గత డిసెంబర్ నుంచి వేరే రెండు సంస్థలు ఇసుక టెండర్ను దక్కించుకున్నట్లు రికార్డుల్లో చూపారు. కానీ కప్పమంతా వెళ్లేది ముఖ్య నేత సోదరుడి చెంతకే. ఆయన సూచనలతోనే అంజిరెడ్డి ఈ అక్రమ వ్యవహారాన్నంతా తానే చూసుకుంటున్నాడు. అంజిరెడ్డి ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఓ మాజీ ఎంపీ వద్ద చాలా కాలం పనిచేశాడు. ఆయన వ్యవహారాలన్నీ చూసుకునేవాడు. తరువాత ఏపీలోని ఓ ప్రముఖ కార్పొరేట్ గ్రూప్లో అసోసియేట్ జనరల్ మేనేజర్గా కొనసాగాడు. ఆ గ్రూప్కి జగన్ ప్రభుత్వం మన రాష్ట్రంలోని పలు ప్రాజెక్టులు కట్టబెట్టింది. అటువంటి సంస్థలో కొనసాగిన అంజిరెడ్డికి ముఖ్యనేత సోదరుడు ఇసుక బాధ్యతలు అప్పగించాడు. ప్రతి ఉమ్మడి జిల్లాకు ఓ మేనేజర్, ఒక్కో రీజియన్కు ఒక్కో రీజియన్ మేనేజర్ చొప్పున కార్పొరేట్ స్థాయిలో నియమించుకుని అంజిరెడ్డి ఇసుక వ్యాపారాన్ని నడిపిస్తున్నాడు. ఇలా ఇసుక అక్రమ దందాలో ముఖ్య నాయకుడు అంజిరెడ్డిని అడ్డుపెట్టుకుని ప్రతి నెలా కోట్లు సంపాదిస్తూ సహజ వనరుల్ని విధ్వంసం చేస్తున్నాడు. అంజిరెడ్డి నిత్యం ముఖ్యమంత్రి కార్యాలయంలోనే ఉంటూ హల్చల్ చేస్తుంటాడు. సీఎం క్యాంపు కార్యాలయంలోని ఓ కీలక అధికారితో అంజిరెడ్డి భేటీ అయ్యాడంటే చాలు, మిగిలిన వారు ఎంతసేపైనా బయట వేచి ఉండాల్సిందే.
జిల్లాల్లో ఇసుక తవ్వకాలపై ఎవరైనా ప్రశ్నించినా, పర్యావరణ అనుమతుల గురించి అడిగినా వెంటనే సీఎంఓ నుంచి నేరుగా సంబంధిత అధికారులకు ఫోన్లు వెళతాయి. ఆయా జిల్లా అధికారుల్ని హెచ్చరించేలా అంజిరెడ్డి మౌఖిక ఆదేశాలు జారీ చేయిస్తూ ఉంటాడు. ముఖ్యనేత సోదరుడి కనుసన్నల్లో అంజిరెడ్డి ఈ వ్యవహారం చూస్తున్న రోజు నుంచి అనుమతులు లేకపోయినా రాష్ట్ర వ్యాప్తంగా ఇష్టానుసారంగా ఇసుక అక్రమ తవ్వకాలు మొదలయ్యాయి. ఇసుక తవ్వకాలపై మరోసారి సమీక్ష జరపాలని, కొత్తగా పర్యావరణ అనుమతులు జారీ చేయాలంటూ ఎన్జీటీ గతేడాది మార్చిలో ఆదేశాలు జారీ చేసింది. దీంతో రాష్ట్రంలోని 110 రీచుల్లో తక్షణమే ఇసుక తవ్వకాలు ఆపేయాలంటూ గతేడాది ఏప్రిల్లో రాష్ట్ర స్థాయి పర్యావరణ ప్రభావ మదింపు సంస్థ ఇసుక గుత్తేదారు జేపీ సంస్థకు, గనుల శాఖకు ఆదేశాలు ఇచ్చింది. అయినా అంజిరెడ్డి ఎక్కడా ఇసుక తవ్వకాలు ఆపలేదు. సియా అటువంటి ఆదేశాలు ఇచ్చినట్లు కూడా బయటకు పోకకుండా చూశాడు. చివరకు సుప్రీంకోర్టులో దీనిపై విచారణ సందర్భంగా సియా ఆదేశాల గురించి వెలుగులోకొచ్చింది. సుప్రీంకోర్టు సైతం సియా ఆదేశాలనే పాటించాలని ఆదేశించింది. తరువాత కూడా తవ్వకాల్ని నిలిపేయకపోగా యథేచ్ఛగా కొనసాగించారు. కేవలం కూలీలతోనే ఇసుకను తవ్వాలన్న సియా నిబంధనల్ని సైతం తుంగలో తొక్కారు. పొక్లైన్లతో ఇసుకను తవ్వి లారీల్లో లోడ్ చేస్తూ వివిధ ప్రాంతాలకు తరలిస్తున్నారు. కలెక్టర్లు సహా గనుల శాఖ, రెవెన్యూ, ప్రత్యేక కార్యదళం, కాలుష్య నియంత్రణ మండలి తదితర శాఖల అధికారులకు ఈ అక్రమాల గురించి తెలిసినా అడ్డుకునే ప్రయత్నం చేయటం లేదు. అంజిరెడ్డి నేరుగా సీఎంఓ నుంచి ఫోన్ చేయించి ఒత్తిడి తీసుకొస్తారన్న గుబులుతోనే అధికారులు చర్యలకు వెనకడుగు వేస్తున్నారు. కృష్ణా జిల్లా రొయ్యూరు ఇసుక రీచ్లో కొందరు ఎటువంటి అనుమతులు లేకుండా ఇసుక తవ్వుతున్నారన్న సమాచారం మేరకు జిల్లా గనుల శాఖ అధికారులు కొన్ని నెలల క్రితం తనిఖీలకు వెళ్లారు. అక్కడే ఉన్న వైకాపా ఇసుకాసురులు వారిపై బెదిరింపులకు దిగారు. ఇక్కడికెందుకొచ్చారు? తనిఖీ చేయమని ఎవరు చెప్పారు? మీరొస్తున్నారన్న విషయం మీ శాఖ సంచాలకునికి తెలుసా? ఈ రీచ్లు ఎవరివనుకుంటున్నారు అంటూ వారిపై దాడికి పాల్పడినంత పనిచేశారు. చేసేదేం లేక అధికారులు అక్కడ్నుంచి వెనుదిరిగారు. దీనిపై గనుల శాఖ ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చినా వారి నుంచి ఎటువంటి ఉలుకు పలుకు లేదు. పల్నాడు జిల్లాలోని ఓ ఇసుక రీచ్లో అనుమతులు లేకుండా ఇసుక తవ్వకాలు జరుపుతున్నారని తెలియడంతో కొన్ని నెలల క్రితం ఎస్సీబీ ఎస్ఐ కానిస్టేబుళ్లు అడ్డుకునేందుకు వెళ్లారు. ఇసుక తవ్వే యంత్రాన్ని, లారీల్ని పట్టుకున్నారు. వెంటనే వారికి ఆ విభాగం ఉన్నతాధికారుల నుంచి ఫోన్లొచ్చాయి. ఎవరికి చెప్పి అక్కడికి తనిఖీలకు వెళ్లారు? అక్కడ్నుంచి వెంటనే వెనక్కొచ్చేయండి అని హుకుం జారీ చేశారు. దీంతో వారు చేతులు ముడుచుకుని వెళ్లిపోక తప్పలేదు. గతేడాది జూన్, జూలై నెలల్లో కోనసీమ జిల్లాలోని గనుల శాఖ అధికారులు జొన్నాడ, ఓబుల్లంక రీచుల్లో తనిఖీలు చేసేందుకు వెళ్లారు. విషయం తెలుసుకున్న ఆ శాఖ ఉన్నతాధికారి ఆ అధికారులకు ఫోన్ చేసి వెంటనే వెనక్కొచ్చేయాలంటూ ఒత్తిడి చేశారు. కొన్ని నెలల క్రితం ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలో, కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలో ఎటువంటి అనుమతులు లేకుండా దర్జాగా ఇసుక తవ్వకాలు సాగాయి. ఇసుకను అక్రమంగా ఎందుకు తవ్వుతున్నారంటూ స్థానికులు ప్రశ్నిస్తే తాము సీఎంఓకు చెందినవారమంటూ దర్జాగా చెబుతూ తమ దందాను యథేచ్ఛగా కొనసాగించారు. ఇలా ముఖ్యనేత సోదరుడి అండదండలతో అంజిరెడ్డి అంతా తానై అక్రమ ఇసుక తవ్వకాలు జరిపినా ఎవ్వరూ పట్టించుకోలేకపోయారు.